నమస్తే. ఒకసారి ఎమ్మెల్సీ హడావిడి అయితే ఏదైతే నామినేట్ ఎమ్మెల్సీ హడావిడి ఉందో అదైతే Telangaana లో చాలా బలంగా జరుగుతూ ఉంది. ఎవరి పైరవులు వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఎవరి అధికారం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఎవరికి దక్కనుంది ఎమ్మెల్సీ అనేది చాలా ఉత్కంఠంగా నెలకొంది. చాలా పేర్లు ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ నుండి బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే సిపిఐ కావచ్చు, సిపిఎం వాళ్ళు కూడా అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మాకు కూడా 2 సీట్లు కావాలని అడుగుతూ ఉన్నారు. కానీ ఇందులో ఉన్న పోటీకి ఉన్న ఒక సీటుని ఇచ్చేస్తే వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక్కసారి స్వేచ్ఛలో వచ్చినటువంటి కథనాన్ని చదివి దీని గురించి ఒకసారి డీటెయిల్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. యువతకే ప్రాధాన్యం, ఢిల్లీలో ఎమ్మెల్సీ అభ్యర్థులపై డిస్కషన్, పార్టీ పంపిన పేర్లపై ఏఐసిసి స్కానింగ్, ఏ క్షణంలోనైనా అభ్యర్థుల ప్రకటన, అవకాశాల్లో నెలకొన్న ఉత్కంఠత అని చెప్పేసి, ఆశావాహుల్లో నెలకొన్న ఉత్కంఠత అని చెప్పి చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఏఐసిసి మరో ట్విస్ట్ ఇచ్చింది. టీపీసీసీ ప్రతిపాదించిన పేర్లలో యువ నాయకుల పేర్లనే ఏఐసిసి నాయకులు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ఏఐసిసి అగ్రనేత Rahul Gandhi, AICC party general secretary KC Venugopal ఆదేశాల మేరకు అనుసరించిన యువ నేతలకే టికెట్ ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. యువకులను ఖచ్చితంగా ఆదుకుంటామని గతం నుండే చెప్తా ఉన్నటువంటి సందర్భం. కానీ అది ఈసారి ఎమ్మెల్సీ ఏవైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో, ఏవైతే నామినేటెడ్ ఎమ్మెల్సీ ఉన్నాయో వాటిలో వస్తేనే యువకులు నిజంగా ఆ మాటలు నమ్మే అవకాశం ఉంటుంది, లేకపోతే చాలా కష్టమే అని చెప్పి చెప్పుకోవచ్చు. సార్ చూసుకోవచ్చు, ప్రాధాన్యత ఇవ్వాలని ఏఐసిసి కమిటీ ఆలోచిస్తున్నట్లు ఓ కీలక నేత తెలిపారు. రాష్ట్ర పార్టీ ప్రతిపాదించిన పేర్ల జాబితా శుక్రవారం ఏఐసిసి కార్యాలయానికి చేరింది. ఆ జాబితాను AICC scanning committee preliminary discussion చేశారు. కమిటీ మెంబర్లలో దాదాపు యువనేతలకే ప్రయారిటీ ఇవ్వాల్సిందిగా తమ ఫీడ్బ్యాక్ ఇచ్చినట్లు ఏఐసిసి కార్యాలయానికి అతి దగ్గరగా ఉండే Telangaana కు చెందిన ఓ సీనియర్ Congress నేత చెప్పారు. ఢిల్లీలో ఆదివారం జరిగే మీటింగ్ తర్వాత ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన ఉండే ఛాన్స్ ఉందని, దీంతో ఆశావాహులంతా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారని, తమ పేర్లు జాబితాలో ఉంటుందా లేదా అని ఢిల్లీ సోర్సుల నుంచి తెలుసుకునే ప్రయత్నం చేయడం గమనార్హం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎస్సీ సామాజిక వర్గం నుంచి అద్దంకికి, మరోవైపు ఎస్సీ సామాజిక వర్గం నుంచి అద్దంకి దయాకర్, సంపత్ కుమార్ పేర్లలో డిస్కషన్ జరిగింది. అద్దంకి దయాకర్కు ప్రస్తుతం ప్రభుత్వంలో ఎలాంటి పోస్ట్ లేదు, కేవలం పార్టీ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. గతంలో టికెట్ను వదులుకున్నారు, కానీ సంపత్ కుమార్కు అల్లంపూర్ నుంచి టికెట్ దక్కగా ఓడిపోయారు. దీంతో అద్దంకి దయాకర్ వైపే ఏఐసిసి కమిటీ మొగ్గు చూపిస్తున్నట్లు తెలిసింది. ఎస్టీ సామాజిక వర్గం నుండి విజయబాయ్ అని చెప్పేసి, ఇక ఎస్టీ సామాజిక వర్గం నుంచి భానోతు విజయబాయ్, శంకర్ నాయక్ పేర్లపై డిస్కషన్ జరగగా విజయబాయ్ అభ్యర్థిపై ఏఐసిసి ఆసక్తి కనబరిచినట్లు సమాచారం. గతంలో ఆమె వైరా నుంచి టికెట్ ఆశించినా ఇవ్వలేదు. మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ సమయంలోనూ ఇవ్వలేదంటూ ఆమెకు చివరి నిమిషంలో హైకమాండ్ పేరు మార్చేసింది. దీంతో ఆ దాప తప్పనిసరిగా వస్తుందనే, ఈ దాప తప్పనిసరిగా వస్తుందనే ఆశ ఆమెలో ఉన్నది. మరోవైపు బీసీ సామాజిక వర్గం నుంచి Charan koushik, Charan koushik, కొనసాగల మహేష్, పున్నా కైలాస్ నేత పేర్లపై చర్చ జరుగుతుంది. వీరు ముగ్గురు యువనేతలే కావడంతో తుది నిర్ణయం హైకమాండ్ తీసుకోనుంది. ఏఐసిసి స్కానింగ్ కమిటీ డిస్కషన్ చేసిన ఈ జాబితా ఆదివారం అగ్రనాయకత్వం సమక్షంలో మరోసారి మీటింగ్ నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత అభ్యర్థుల ఫైనల్ చేసి ప్రకటించే ఛాన్స్ ఉన్నది. అయితే కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోయే 4 స్థానాల్లో కమిటీ మిత్రపక్షం సిపిఐకి ఇస్తే ఎస్సీ ఎస్టీ ఓసీ కోటాలోనే మిగిలిన అభ్యర్థులను ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు ఏఐసిసి నుంచి లీకులు వెలువడ్డాయి. ఒకవైపు ఇటు చూసుకోవచ్చు, రెడ్డి సామాజిక వర్గం నుంచి సామా రామ్మోహన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. రెడ్డి సామాజిక వర్గం నుంచి వేం నరేందర్ రెడ్డి, సామా రామ్మోహన్, జీవన్ రెడ్డి పేర్లు ప్రతిపాదనలు వెళ్ళగా ఏఐసిసిలోని అత్యధిక మెంబర్లు సామా రామ్మోహన్ రెడ్డికే మద్దతు తెలిపినట్లు సమాచారం. వేం నరేందర్ రెడ్డికి ఇప్పటికే ప్రభుత్వం సలహాదారుడిగా క్యాబినెట్ ర్యాంక్తో కొనసాగుతున్నారనే విషయాన్ని ఏఐసిసి స్కానింగ్ కమిటీలో చర్చ జరిగింది. ఇక జీవన్ రెడ్డి పార్టీలో ఏళ్ల తరబడి నుంచి పనిచేస్తున్నప్పటికీ ఇప్పటికే ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇచ్చినట్లు చర్చ జరిగింది. ఆ ముగ్గురు నేతల్లో యువనేతకే ఛాన్స్ ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. కానీ ఈ విషయంలో ఒకవేళ కాంగ్రెస్ తప్పు చేస్తే మాత్రం నిజంగా ఒక మంచి వ్యక్తులను కోల్పోయినట్టు అవుతారు. గతంలో ఏ అవకాశం లేనప్పుడు కాంగ్రెస్ కోసం కొట్లాడింది అద్దంకి. అద్దంకి దయాకర్ అన్న కొట్లాడిన కొట్లాటకు ప్రతిపక్షాలు కూడా కొన్ని సందర్భాల్లో చెమటలు పట్టినాయి వాళ్ళకు. అదొకటి పక్కన పెడితే సామా రామ్మోహన్ రెడ్డి ఆయన పోరాటం కానీ ఇవాళ ఎవరు కూడా Revanth reddy మీద ఎవరన్నా ఫైర్ అయితే లేదంటే బయటకు వెళ్ళి కౌంటర్ వస్తే దానికి రీకౌంటర్ మొట్టమొదటికి ఇచ్చే వ్యక్తి సామా రామ్మోహన్ కావచ్చు, అటు చూస్తే Charan koushik కావచ్చు. వీళ్ళకు ఇవ్వాలి అవకాశం ఖచ్చితంగా. ఎందుకంటే పార్టీ ఉన్నప్పుడు పనిచేసిరు, పార్టీ లేనప్పుడు పనిచేసిరు. ఆ పార్టీ కోసం నిరంతరం ఏటు వాళ్ళను చెమటలు పట్టేలా దాని గురించి మంచి స్టడీ చేసి దానిపైన చాలా గట్టి కౌంటర్లు ఇస్తూ వాళ్ళ నోర్లు మూయించినటువంటి సత్తా ఉన్న నాయకులు వీళ్ళంతా. అటు Charan koushik అయితేనేంది, ఇటు అద్దంకి దయాకర్ అన్న అయితేనేంది, సామా రామ్మోహన్ అన్న అయితే ఉంది. ఎవరైనా సరే వీళ్ళు ముగ్గురు కూడా ఇంకా ఉన్నారు, చాలామంది ఉన్నారు బలంగా కొట్లాడుతున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. బీసీల నుండి చూసుకుంటే ఇంకా కోట సీన్ అన్నుండు, ఇంకా అనేక మంది ఉన్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళను కాదని టికెట్లు సామా రామ్మోహన్ కావచ్చు, అద్దంకి దయాకర్ కావచ్చు, Charan koushik, ఇంకా సరే అలా మీరు స్కాన్ చేస్తూ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి, కానీ బలంగా తెరపైన కనిపించే వాళ్ళు వీళ్ళు, బలంగా కాంగ్రెస్ కోసం కొట్లాడుతున్న వాళ్ళు వీళ్ళు. ఒక యువత ఎంత బలంగా ఉంటే ఆ పార్టీకి అంత బలం ఉంటుందని చెప్పి చెప్తారు. అట్లాంటి యువత వీళ్ళంతా కూడా, వీళ్ళను ఒకవేళ కాంగ్రెస్ గుర్తించలేకపోతే మీ గోతి మీరు తవ్వుకున్నట్టే అవుతుంది. సామా రామ్మోహన్ రెడ్డి అన్న ప్రతిసారి మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఆయన కౌంటర్లు చాలా ధీటుగా ఉంటాయి. కాంగ్రెస్ను ఏమాత్రం కూడా ఎదుటి వాళ్ళు ఈగ వాలేకుండా చూసుకోవాలన్న ఆలోచనతో సామా రామ్మోహన్ రెడ్డి అని ఉంటాడు. అటు చూస్తే Charan koushik అన్న అంతే, ఎవరన్నా కాంగ్రెస్ మీద కౌంటర్ ఇస్తే వెంటనే మీడియా ముందుకు వెళ్ళి ఆ కౌంటర్కు రీకౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు, దాన్ని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తారు. ఏ ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు వాళ్ళు చేసిన డిబేట్లో ఏ మాత్రం కూడా వాళ్ళు చేసినటువంటి సందర్భం లేదు. సరే, ఫైనల్గా దయాకర్ అన్న ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కూడా అనేక సార్లు కొట్లాడిండు. ఈసారి దయాకర్ అన్నకు రాకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ఏదో కుట్ర చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు క్లారిటీగా ఉంటారు. రాష్ట్ర ప్రజలంతా కూడా కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోస్తారు. ఎందుకంటే దయాకర్ అన్నకు వాస్తవానికి దయాకర్ అన్నకి ఏం ఉందో లేదో తెలియదు ఎమ్మెల్సీ కావాలని, కానీ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇది వాస్తవం. గ్రౌండ్లో మేము తిరుగుతూ ఉన్నాం కదా, ప్రజలు అద్దంకి దయాకర్కి ఈసారన్నా ఏమన్నా వస్తారా రాదా, ఆగం చేస్తారా ఆయన అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అంటే అద్దంకి దయాకర్ అన్న అంత ఓన్ చేసుకున్నారు వాళ్ళంతా కూడా. సో దయచేసి ఈ వీళ్ళ విషయంలో అయితే తప్పు చేయొద్దని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ యువతకు ప్రాధాన్యత ఇస్తా అంటూ ఉంది. ఇవన్నీ చూద్దాం, వాళ్ళు ఎట్లా పనిచేస్తారో చూద్దాం, వాళ్ళ పనితీరు కూడా చూడాలి. ఇట్లాంటి వాళ్ళని మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో ఇంకా యువత ముందుకొస్తారు, యువత పనిచేసే అవకాశం ఉంటుంది, యువతకు మీరు ఇన్స్పిరేషన్గా మిగులుతారు, వీళ్ళు ఇన్స్పిరేషన్గా మిగులుతారు. సో ప్రస్తుతం అయితే ఇది ఎమ్మెల్సీ సీట్ల పైన ఉత్కంఠంగా అయితే ఉంది. వీళ్ళ పేర్లు అయితే ఉన్నాయి, బలంగా అయితే వినిపిస్తున్న పేర్లు అయితే అద్దంకి దయాకర్ కావచ్చు, Charan koushik కావచ్చు, మన సామ రామ్మోహన్ అన్న కావచ్చు, ఇంకా కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. ఏమైనప్పటికీ వీళ్ళు బలంగా బయటకు తెలిసిన వాళ్ళు, వీళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి మేమైతే భావిస్తా ఉన్నాం. చూద్దాం మరి ఏం జరగబోతా ఉందో. కాంగ్రెస్లో రాజకీయ కోణాలు ఎప్పుడు ఎట్లా మలుగుతాయో కూడా తెలియని సందర్భాలు ఉన్నాయి. దాదాపు అయితే వీళ్ళు ఖరారైనట్లు సమాచారం. కానీ ఏదేమైనప్పటికీ కొంత రాజకీయం అయితే నడుస్తుంది సీనియర్ నాయకులు. సరే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా కూడా మీ అభిప్రాయాన్ని కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలిపే ప్రయత్నం చేయండి. Thank you so much.